Thank you Father. ఈ కీర్తన నేను పాడుతుండగా నాతో కలిసి ప్రభువుని ఆరాధన చేయండి. అంత్యదినములయందు ఆత్మను మనుషులందరి మీద కృమ్మరించుమయా. అంత్యదినములయందు ఆత్మను మనుజులందరి మీద కృమ్మరించుమయా. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. అంత్యదినములయందు ఆత్మను మనుజులందరి మీద కృమ్మరించుమయా. అంత్యదినములయందు ఆత్మను మనుషులందరి మీద కృమ్మరించుమయా. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. అంత్యదినములయందు ఆత్మను మనుషులందరి మీద కృమ్మరించుమయా. చప్పట్లతో అంత్యదినములయందు ఆత్మను మనుషులందరి మీద కృమ్మరించుమయా. కోతెంతో విస్తారము కోసెటి వారు లేరు. యౌవనులకు నీ పిలుపునిచ్చి సేవకు తరలించుము. కోతెంతో విస్తారము పాడాలి, కోసేటి వారు లేరు. యౌవనులకు నీ పిలుపునిచ్చి సేవకు తరలించుము. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. అంత్యదినములయందు ఆత్మను మనుషులందరి మీద కృమ్మరించుమయా. అంత్యదినముల యందు ఆత్మను మనుషులందరి మీద కృమ్మరించుమయా. దయచేసి చప్పట్లు కొడుతూ ప్రభువా నీ ఆత్మతో నన్ను అభిషేకించమని ప్రార్థించండి. నన్ను నింపమని అడగండి. నీవు నన్ను తాకమని అడగండి. నాలో ఉన్న పాపమును కాల్చమని అడగండి. అద్భుతంగా దేవుని ఆత్మ మిమ్మల్ని తాకబోతున్నాడు. సౌలు లాంటి యౌవనులు దమస్కు మార్గము వెళ్ళుచుండగా, సౌలు లాంటి యౌవనులు దమస్కు మార్గం వెళ్ళుచుండగా, నీ దర్శనము వారికిచ్చి పౌలు వలె మార్చుము. నీ దర్శనము వారికిచ్చి పౌలు వలె మార్చుము. దేవా యౌవనులకు దర్శనము కలుగజేయుము. దేవా యౌవనులకు దర్శనము కలుగజేయుము. అంత్యదినములయందు ఆత్మను మనుషులందరి మీద కృమ్మరించుమయా. అంత్యదినముల యందు ఆత్మను మనుషులందరి మీద కృమ్మరించుమయా. దేవా యౌవనులకు దర్శనము కలుగజేయుము. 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 దేవా యౌవనులకు దర్శనము కలుగజేయుము దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. అంత్యదినములయందు ఆత్మను మనుషులందరి మీద కుమ్మరించుమయా. అంత్యదినములయందు ఆత్మను మనుషులందరి మీద కుమ్మరించుమయా. అంత్యదినములయందు ఆత్మను గ్లోరీ మనుషులందరి మీద కుమ్మరించుమయా. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము దేవా, యౌవనులకు దర్శనము. హల్లెలూయా. గట్టిగా స్తోత్రాలు చెల్లించు. పరిశుద్ధాత్మదేవ, యవ్వనులను దర్శించండి ఇప్పుడు, పురుషులను దర్శించండి ఇప్పుడు, స్త్రీలందరినీ దర్శించండి ఇప్పుడు, నీ బిడ్డలను నీ ఆత్మతో తాకండి ఇప్పుడే. ప్రాణాత్మ శరీరాల్ని అయ్యా సజీవ యాగముగా సమర్పించుటకు పరిశుద్ధాత్మ ఇప్పుడే ప్రతి ఒక్కరిలోనికి మీరు అడుగు పెట్టండి, ఇప్పుడే అడుగు పెట్టండి యేసు నామములో. పరిశుద్ధాత్మను పొందుకుని ఆయన నామాన్ని ఘనపరచుదాం. గట్టిగా నోళ్ళు తెరిచి బిగ్గరగా స్తుతించండి, చప్పట్లు కొడుతూ మనము పరిశుద్ధాత్మ దేవుని ఆహ్వానించుదాం. మనం ఆహ్వానిస్తుండగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరుస్తాడు. గట్టిగా దేవుని ఆత్మ మన మధ్య సంచరిస్తున్న సమయం, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతున్న సమయం, పరిశుద్ధాత్మ నది వలె ప్రవహించి నీ యొద్దకు వస్తున్న సమయం. పొందుక యేసు నామములో, పొందుక యేసు నామములో, అభిషేకం పొందుక యేసు నామములో, అభిషేకం పొందుక యేసు నామములో. చప్పట్లు కొట్టుతూ ఉండండి. దేవుని ఆత్మ మిమ్మల్ని తాకబోతున్నాడు, దేవుని ఆత్మ దర్శిస్తున్నాడు, మిమ్మల్ని నడిపిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. నీలో ఉన్న సమస్త అపవిత్రతను బయటికి తీసుకురాబోతున్నాడు. ఈరోజు నిన్ను కడగబోతున్నాడు. తన అగ్ని చేత, తన ఆత్మ చేత నిన్ను తాకుతున్న సమయం, బలపరుస్తున్న సమయం, నడిపిస్తున్న సమయం. Thank you Lord, thank you Father. పరిశుద్ధాత్మ దేవా నీకే స్తోత్రాలు.
దహించుమయా, మండించుమయా, పరమాగ్ని జ్వాలలతో, పరిశుద్ధ అగ్ని జ్వాలలచే ఆత్మలను వెలిగించు దేవా. సౌలులాంటి యౌవనులు దమస్కు మార్గము వెళ్ళుచుండగా, సౌలులాంటి యౌవనులు దమస్కు మార్గము వెళ్ళుచుండగా, నీ దర్శనము వారికిచ్చి పౌలు వలె మార్చుము దేవా. యౌవనులకు దర్శనము కలుగజేయుము. అడుగుదాం. దేవా, యౌవనులకు దర్శనము కలుగజేయుము. అంత్యదినములయందు ఆత్మను మనుషులందరి మీద కృమ్మరించుమయా. అంత్యదినముల యందు ఆత్మను మనుషులందరి మీద కృమ్మరించుమయా దేవా. యౌవనులకు దర్శనము కలుగ చేయుము దేవా. యౌవనులకు దర్శనము కలుగ చేయుము దేవా. యౌవనులకు దర్శనము కలుగ చేయుము. నీవే ఆత్మలను ప్రతి ఆత్మను మండించండి యేసయ్య. నీ కొరకు తాకండి యేసయ్య. నీ కొరకు జీవించే జీవితాలు ప్రతి ఒక్కరికి ఇవ్వండి యేసయ్య. పరిశుద్ధాత్మ నిన్ను ఆహ్వానిస్తున్నాం ఇప్పుడు. మా ప్రాణాత్మ శరీరాలు నీకు సమర్పించుకుంటున్నాం ఇప్పుడు సజీవ యాగంగా. అయ్యా, నీ కొరకు జీవించటానికి మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాం ఇప్పుడు. మాలోనికి రండి. మేడగదిలో కాల్చిన ఆత్మ అయ్యా, ఇప్పుడు నీ బిడ్డల్ని తాకండి. ఇప్పుడు వారు నాలుకలను కాల్చండి, వారు ఆలోచనలు కాల్చండి, వారి హృదయాలను కాల్చండి, వారి యొక్క తలంపులను కాల్చండి, వారికున్న సమస్త అపవిత్రతను యేసు నామములో కాల్చివేస్తున్నా ఇప్పుడే. ప్రజలను నీ వాక్యం గ్రహించకుండా చేస్తున్న చీకటి శక్తులను ఇప్పుడే బంధిస్తున్నాం. నీ ఆత్మలో నువ్వు మాకిచ్చిన అధికారాన్ని బట్టి పాతాళానికి తొక్కుతున్నాం ఇప్పుడే. అయ్యా, ఏ విగ్రహపు ఆత్మ, ఏ చాతబడి ఆత్మ, ఏ అపవిత్రమైన ఆత్మ, ఏ యొక్క భ్రమపరచు ఆత్మ, ఏ యొక్క అవిధేయత కలిగించు ఆత్మ ఎవనిలోనూ పని చేయటానికి వానికి అధికారం లేదని బంధిస్తున్నాను ఇప్పుడే. ఇప్పుడే పాతాళానికి తొక్కుతున్నాను ఇప్పుడే. అగ్ని అభిషేకము ఇప్పుడే ప్రతి ఒక్కరిని తాకునుగాక, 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 దర్శించునుగాక, ఇప్పుడే తాకునుగాక. ప్రతి చిన్నలు, పిల్లలు, యవనస్తులు ఆత్మతో నింపబడుదురుగాక, అభిషేకముతో నింపబడుదురుగాక. ఆత్మ యొక్క స్వరాన్ని విను కూడా ఆత్మకు చోటు ఇవ్వకుండా ఆత్మను తొక్కుతున్న వ్యక్తులను మార్చండి ఇప్పుడే. ఆత్మలను అనగతొక్కుతున్న వ్యక్తులను మార్చండి ఇప్పుడే. ఆత్మను జీవింప చేయండి, ఆత్మను పురుకల్పండి ఇప్పుడే. ఆత్మను మా అందరి జీవితంలో రగిలించండి. మా సంఘాలు ఉజ్జీవింపబడాలి, మా సేవలు ఉజ్జీవింపబడాలి. నీ ఆత్మ లేకపోతే మేమేమి చేయలేము. నీ ఆత్మ మాకు కావాలి యేసయ్యా. నీలో మేము ఆనందించాలి. ఆ కృప ప్రతి ఒక్కరికి దయచేయండి.
ఆత్మ విషయాలు ఆత్మ కలిగిన వ్యక్తికి అర్థమవుతాయి అన్నావు. ప్రకృతి సంబంధి అర్థం చేసుకోలేడన్నావు. అయ్యా, ప్రకృతి సంబంధి లౌకిక ఆత్మతో ఉంటాడన్నావు. కానీ మాకు కావలసింది లౌకిక ఆత్మ కాదు, ప్రకృతి సంబంధమైన జీవితం కాదు, ఆత్మ సంబంధమైన జీవితం మాకు దయచేయండి అయ్యా. ఆత్మ సంబంధమైన బ్రతుకును మాకు దయచేయండి అయ్యా. ఆత్మలో ఆనందించే జీవితం మాకు దయచేయండి అయ్యా. ఈ రాత్రి ఎందరైతే ఆత్మలో బ్రతికే బ్రతుకు కోరుకుంటున్నారో వారందరికీ ఈ రాత్రి నీ ఆత్మను నువ్వు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు, నువ్వు దర్శిస్తున్నందుకు వందనాలు, నువ్వు దిగి వస్తున్నందుకు వందనాలు. బలమైన నీ కృపతో ప్రతి ఒక్కరిని మీరు తాకి నీ నామమునకే మహిమ కలిగించుకోమని. ఈరోజు ఎంతోమంది సౌలులు పౌలులుగా మారుదురుగాక. ఎంతోమంది నీకు విరోధులు నీ యొక్క స్నేహితులుగా మారుదురుగాక. ఈ యొక్క రామేశ్వరం ప్రాంతం నీ సొంతమగునుగాక. సంఘాల్లో పనిచేస్తున్న సమస్తమైన వ్యతిరేకపు ఆత్మలు లయపరచబడునుగాక. ప్రతి ఆత్మ వెలిగించబడునుగాక. ప్రతి ఒక్కరిని నీ ఆత్మ స్వాధీనంలోనికి తెస్తున్నాను. నీ బిడ్డలందరి చుట్టూ నీ రక్తపు కంచి వేస్తున్నాను. నీ రక్తములో ముద్రిస్తున్నాను ఇప్పుడే. ప్రతి ఆత్మను నీవే ఈ సమయమందు వెలిగించి నీ వాక్యము వారి అంతరంగాల్లో పని చేయటానికి అది దూసుకుపోనుమని అడుగుచున్నాను. కండరాలు, మూలుగులు, కీళ్ళు విభాగించి నీ వాక్యము ఈ రాత్రి అద్భుతంగా పని చేయనుగాక, అద్భుతంగా పని చేయనుగాక. ఆటంక శక్తులు లయపరచబడునుగాక. అడ్డగిస్తున్న చీకటి శక్తులు పాతాళానికి త్రొక్కబడునుగాక. ఇప్పుడే అభిషేకముతో, ఏడంతల అభిషేకముతో నీ దాసుడు నింపబడి నీ ద్వారా పలకబడునుగాక. నీ దాసుని నోటిని నీ బోరగా నువ్వు చేసుకుని ప్రతి బిడ్డతో మాట్లాడుదువుగాక. మీరే మహిమ పొందుకోండి.
యేసయ్య నామములో ఈ ఆరాధన నీకు సమర్పిస్తున్నాను తండ్రి. గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మేము ఆత్మలో ప్రభువుని ఆనందించగలిగాము, ఆరాధనలో దేవుని ప్రసన్నత చూడగలిగామన్న వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టుతూ దేవుని గణపరచుదాం. హల్లెలూయా. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడున్నా సరే ప్రభువుని ఆరాధించండి. అది ఏ పాట అయినా సరే ఆ పాటతో ప్రభువుని ఆరాధించండి. ఆరాధిస్తుండగానే దేవుని ఆత్మ మీ మీదకి దిగి వస్తుంది. గట్టిగా దేవునికి స్తోత్రాలు. కాబట్టి దేవుని పిల్లలైన మనమందరము హృదయపూర్వకంగా ఆరాధించడం నేర్చుకుందాం. అట్టి కృపలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించునుగాక.